మహేష్ బాబు భార్య namrata గారు అందరికీ సుపరిచితమే. పెళ్లికి ముందు మూవీస్లో నటించినప్పటికీ పెళ్లి తర్వాత మూవీస్ మానేసి ఇంటి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మహేష్ బాబు అలానే namrata గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అబ్బాయి gowtham, అమ్మాయి sitara. namrata గారు సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే namrata గారు ఈ జనవరి ఇరవై రెండున తన యాభై రెండవ పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ birthday సెలబ్రేషన్స్ని తమ ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఈసారి మహేష్ బాబు మాత్రం సినిమా షూటింగ్లో బిజీగా జర్మనీలో ఉండడంతో ఈ birthday సెలబ్రేషన్స్లో పాల్గొనలేదు. తన కూతురు కొడుకుతో అలానే ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్తో కలిసి namrata గారు ఈసారి birthday సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. అల్లు అర్జున్ భార్య అల్లు స్నేహారెడ్డి అలానే నారా బ్రాహ్మణి కూడా ఈ birthday సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. ప్రస్తుతం namrata గారు షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. namrata గారి యాభై రెండవ పుట్టినరోజు సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి.